రెడ్ బుక్ తో టీడీపీ రాజకీయ దాడులకు పాల్పడితే బ్లడ్ బుక్ తో వైసీపీ కార్యకర్తలు ప్రతీకార దాడులకు దిగుతున్నారని మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి స్పష్టం చేశారు. గుడివాడలో మాజీ మంత్రి పేర్ని నానిపై జరిగిన దాడి ఆయన తీవ్రంగా ఖండించారు. రాజధాని ప్రాంతం ముంపునకు గురికాకుండా రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోవాలన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి జీవించి ఉంటే రాష్ట్రం విడిపోకుండా ఉండేదని కరాఖండిగా చెప్పారు. గుంటూరు బృందావన్ గార్డెన్స్ లోని వైసీపీ జిల్లా కార్యాలయంలో దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా రాజశేఖర రెడ్డి విగ్రహానికి వైసీపీ మాజీ ప్రజాప్రతినిధులు విడదల రజని, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, మేకతోటి దయాసాగర్, గుంటూరు నగర డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు, లాలుపురం రాము పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ మేరకు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజా విశ్వాసం కోల్పోయిందన్నారు. తిరిగి పేదవాడు గర్వపడేలా జగనన్న పాలన వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
కుటుంబానికంటే కూడా ఎక్కువ నష్టం కాంగ్రెస్ పార్టీకి, దానికంటే ఎక్కువ నష్టం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తీరని నష్టం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అట్టడుగున పేద బలహీన వర్గాలకి సరైన న్యాయం చేసేటువంటి
అవి రెండు ఆ చేత్తో పట్టుకో.
ఒక ప్రత్యామ్నాయం లేకపోవడం అనేది ఇప్పటికీ ఆయన మనసులో నిలిచి ఉన్నాడు.
పట్టుకో. ఓ
తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్రప్రదేశ్ కానీ భారతదేశంలో ఉన్నటువంటి UPA 1, UPA 2 గవర్నమెంట్లో మన్మోహన్ సింగ్ ఒక ప్రధానమంత్రి ఉన్నప్పుడు కూడా ఆయనకి వెన్నుపూసలాగా ఈ రాష్ట్రం నుంచి 33 మంది ఎంపీలు ఇచ్చినటువంటి ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
కొంచెం కిందకి దించు NXT.
అందుకని వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల వెనకమాల ఉన్నటువంటి వారసుడుగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడుగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, నా తండ్రి ఎంతమంది పేదవాళ్ల గుండెల్లో నిలిచిపోయాడో వాళ్ళకంటే ఇంకా ఎక్కువ మంది గుండెల్లో ఆ గుండె చప్పుడుకి పేదవాడి ఆర్తనాదాలకి దగ్గరగా ఉండాలనేటువంటి భావంతో కృతనిశ్చయంతో పనిచేస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు వైఎస్ రాజశేఖర గారికి ఘనమైన నివాళులర్పిస్తుంది. పోలీస్ శాఖ తెలుగుదేశం పార్టీలో మరి మేము కూడా 5 ఏళ్ళు ఉన్నాం. తెలుగుదేశం పార్టీ నాయకుల ఇళ్ల మీద కానీ తెలుగుదేశం పార్టీ నాయకుల ఆస్తుల మీద కానీ ఎక్కడా దాడి చేయలేం మేము. ఈ రోజున రాజకీయ కక్ష కార్పణ్యాలు ఉన్నటువంటి గ్రామాల్లో జరిగితే జరుగుండొచ్చు కానీ మేమంటూ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులను కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎవరిని కూడా మేము ప్రోత్సహించలేదు ఇటువంటి పనులకి. ఈ రోజున ఇదే పని పేర్ని నాని గారు రాజకీయంగా పవన్ కళ్యాణ్ విమర్శించారు. ఎంతోమంది విమర్శిస్తారు రాజకీయంగా, వ్యక్తిగతంగా ఏమైనా విమర్శించారా? మరి అటువంటిప్పుడు పేర్ని నానికే ఈరోజు మాజీ మంత్రి గారికి ఈరోజు రాష్ట్రంలో రక్షణ లేకపోతే రేపు పొద్దున మమ్మల్ని కూడా ఇదే పనిలో 2029లో ఇది పునరావృతం చేయమనేటువంటి ధోరణితో మీరు ప్రవర్తిస్తున్నారా? లేకపోతే ఇవన్నీ కూడా మీరు రెడ్ బుక్ ఉంది, మేము కూడా బ్లడ్ బుక్ ఒకటి రాసుకోమంటారా?
మేము కూడా 4 బుక్లు మెయింటైన్ చేస్తే రేపు పొద్దున మీరు ఇంకా కొన్ని అంశాలు ఉన్నాయో మీకు, రేపు పొద్దున ఇట్లాగే దాడులు జరుగుతూ ఉంటే మా చేతుల్లో కూడా మేము కంట్రోల్ చేయని పరిస్థితి వస్తుంది రేపు రాష్ట్రంలో. అందుకని అధికారం ఉందా ప్రతిపక్షంలో ఉందా అనేది కాదు, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి అంశతో ఉన్నటువంటి ఈ పార్టీ కంపల్సరీగా ఆయన రాష్ట్రంలో ఉన్నప్పుడు బాలకృష్ణ ఏ రకంగా రక్షించాడు? ఎవరైనా తెలుగుదేశం పార్టీ నాయకుడు, అటువంటి గొప్ప మనిషితో వచ్చినటువంటి పార్టీ ఇది. అవన్నీ మర్చిపోయారా? అందుకని ఈరోజు ఏంటంటే గవర్నమెంట్ ఉన్నప్పుడు మనం ఏదో అది ఒక మనకు ఏదో హక్కు ఇచ్చినట్టు అనుకోవద్దు. ఇది రాజుల పరిపాలన కాదు, సామంతరాజులు ఈ రాష్ట్రంలో లేనే లేరు. ఇది ప్రజాప్రభుత్వ పరిపాలన, ఒక డెమోక్రసీలో ఉన్నాం కాబట్టి పేర్ని నాని గారి మీద దాడినటువంటి ఖండిస్తున్నాం. డెఫినెట్గా ఇటువంటి కనుక ఉంటే మటుకి మా కార్యకర్తలు అందరూ రాసుకుంటారు. ఒకవేళ నాయకులు మర్చిపోయినా మంత్రులు మర్చిపోయిన మటుకు కార్యకర్తలు మటుకు మర్చిపోయారు.
సార్.